నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అక్క, ఒకరు కమెంట్ చేశారక్క, ఒకరేంటి చాలా ఈ సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఆ!
మొన్న మనం ఒక లైవ్ అపాయింట్మెంట్లో కూడా చూసాం కదా ఇదే సమస్య, పేరెందుకు కానీ భర్త మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, పది నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది అని కూడా అన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమ్మల్ని మళ్ళీ తీసుకుని పుట్టింట్లో వదిలేశాడు. అది ఏదైనా రీజన్ అవ్వచ్చు, పరస్త్రీ వ్యామోహం అనుకోవచ్చు, లేకపోతే మగపిల్లాడు పుట్టలేదని వదిలేసిన వాళ్ళు.
అబ్బా!
అసలు చాలా బాధాకరం కదా, దుర్మార్గం అది నిజంగా.
హ్మ్. అది మరి దుర్మార్గం. <chuckles>
తను తన వల్ల బా పాప పుట్టడం ఏమిటి, వదిలేసి వెళ్ళిపోవటం ఏంటి, అసలు ఎంత మూర్ఖత్వం అది.
హ్మ్. అది.
సరే ఓకే, అదొక రీజన్. ఇట్లా మీ అమ్మ నాన్నలు డబ్బులు ఇవ్వట్లేదని పీడించుకుని రక్తం పిండేసే అల్లుళ్ళు కొంతమంది, ఇట్లా వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
సో మనం ఓన్లీ ఉమెన్ అనే కాదు, మెన్ కూడా సఫర్ అవుతున్నారు ఆబ్వియస్లీ. రావట్లేదు పుట్టింటికి మా నా భార్య, మా అమ్మతో పడట్లేదు, మా చెల్లెళ్ళు మా చెల్లెళ్ళు రా మా చెల్లెళ్ళని రానియట్లేదు అని వాపోయే మగాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.
ఇలా ఈ భార్యాభర్తలకి సంబంధించి దూరంగా ఉంటున్నారు, అలానే డివోర్స్ అయిపోయిందని కాదు, దూరంగా ఉంటున్నారు, కొన్ని నెలలు అయిపోయింది ఇంకా తీసుకురావట్లేదు, మేమిద్దరం కలిసి ఉండట్లేదు అనుకునే భార్యాభర్తల కోసం ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
తప్పకుండా చెప్తాను. హ్మ్. ముందు నేను ఆడపిల్లలకి చెప్పేదేంటంటే, ఏ అరుస్తారు, తిడతారు అన్నప్పుడు మీరు అరవకుండా ఉండండి ఫస్ట్. ఆహ్, వాళ్ళెంత అరిచినా ఒకళ్ళు కామ్‌గా ఉన్నారనుకోండి, అక్కడ గొడవ అవ్వదక్కడ. కొంతసేపు అయిన తర్వాత నెమ్మదిగా నచ్చ చెప్పడానికి ట్రై చేయండి. లేదు కొడతారు, మ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం అది అది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవ్వరు కూడా ఆహ్, సహించకూడదు అస్సలు. దానికి మాత్రం ఇమ్మీడియేట్ రియాక్షన్ ఉండాలి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినప్పుడు మీరు అరవద్దన్నారు కదండీ అంటే కాదు. దానికి మాత్రం ఇమ్మీడియేట్ రియాక్షన్ ఉండాలి.
కొడితే కొడితే ఊరుకుంటామా?
మిగతా ఏదైనా మాట్లాడుతుంటే అంటారు, మీ నాన్న ఇట్లా, మీ అమ్మ ఇట్లా, అట్లా చేశారు, ఇట్లా చేశారు, మా వాళ్ళకి మర్యాద చేయలేదు. అక్కడి నుంచి మేము బస్సు దిగినప్పటి నుంచి అని స్టార్ట్ అవుతాయి <chuckles> పెళ్ళిళ్ళలో. అలాంటివి ఆ అమ్మాయి పెళ్లి కూతురు లోపల ఎక్కడో రెడీ అయి ఉంటుంది. ఆ పిల్లకి ఏం తెలుస్తుంది? అదొకటి. అయ్యో! అమ్మా నాన్న ఈ విషయంలో మాటలు పడ్డారే అనేది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
బాధ.
బాధ అనిపిస్తుంది. జరిగిపోయింది జరిగిపోయింది. అట్లా ఆహ్, రిపీట్ కాకుండా చూసుకుందాము అనేటట్టుగా ఉండాలి కానీ, దాన్నే పోక్ చేస్తూ, అదే గుర్తు చేస్తూ ఉండకూడదనేది నేను చెప్పే విషయం.
అమ్మాయిలు కూడా
అమ్మాయిలు కూడా అంతే. వీళ్ళు అ- అలా పెడతారనుకున్నాము, మీ అమ్మగారు ఇవి పెడతారనుకున్నాము, మేము అది పెట్టమంటే అందులో పెట్టనన్నారు. ఇలాంటి మాటలు ఏవి కూడా భార్యాభర్తల మధ్యలో రాకూడదు. అన్నా ఎవరైనా చెప్పినా కూడా మీ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు అట్‌లీస్ట్ ఆ మాటలు మాట్లాడుకోకండి. మీ నాన్న, మీ అమ్మ అనేది వదిలేసేయండి. మీ ఇద్దరి మధ్యలో ఏం బాండింగ్ ఉంది అనేది ఎట్లా పెంచుకోవాలనే దాని మీద దృష్టి పెట్టండి.
అయితే ఇలా ఏం చెప్పినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అయితే మధ్యలో ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో అన్నప్పుడు మనం రెండు విధాలుగా ఇది మనం ఆల్రెడీ చెప్పాం. కలిసి ఉంటే కనుక డివైన్ టుగెదర్ డివైన్ టుగెదర్ అని అనుకోండి అని చెప్పాం. ఇలా కలిసి లేరు, దూరం వెళ్ళిపోయారు అనుకున్నప్పుడు నేను రెండు స్విచ్ వర్డ్స్ ఇస్తాను. ఒకటేమో కాంటాక్ట్ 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 అని అనుకోండి. వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఫోన్ నెంబర్ బ్లాక్ చేసి బ్లాక్ చేసేస్తారు కొంతమంది.
అంటే అసలు ఇంకా వాళ్ళ అత్తపత్త లేనప్పుడా ఘోరంగా ఉన్నారు మనుషులు.
హస్బెండ్ నెంబర్ బ్లాక్ చేస్తారు, లేకపోతే వైఫ్ నెంబర్ బ్లాక్ చేసేస్తారు. ఏ నెంబర్ నుంచి చేస్తుంటే ఆ నెంబర్ బ్లాక్ చేసుకుంటూ వెళ్తారు. అలా కూడా ఉన్నారు. కాబట్టి కాంటాక్ట్ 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 వాళ్ళ ఇష్టం ఉండి మనం కాంటాక్ట్ చేయాలి కాబట్టి కాంటాక్ట్ కాంటాక్ట్ అని అనుకోండి. అలాగనే ఏ గొడవైనా కూడా అందరూ అనే మాట ఏంటి అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేది ఎప్పటి నుంచో వింటున్న మాట.
కలిస్తేనే చప్ప,
ఎప్పుడు కూడా నిజం కూడా ఎప్పుడు కూడా తప్పు లేదు అని మనకు అనిపిస్తుంది ఒక్కొక్క విషయంలో.
నిజం కూడా.
అది అవతల వాళ్ళకి తప్పుగా తోచొచ్చు. ఒకవేళ నిజంగానే అవతల వాళ్ళకి తప్పుగా తోచినప్పుడు అది వాళ్ళు ఏ యాంగిల్లో చూసారో మనని అని అనుకొని ఇప్పుడు నేను చెప్తున్న స్విచ్ వర్డ్ అంటే కూడా చాలా మంచిది. Purge confess together,
Purge,
P U R G E, purge confess together. ఈ ఈ స్విచ్ వర్డ్ ఫ్రేజ్ అనుకోండి చక్కగా. పర్జ్ కన్ఫెస్ టుగెదర్ అనుకుంటూ ఉండండి. మీరు తనకి కన్ఫెస్ అయినా తను మీకు కన్ఫెస్ అయినా ఒకటే.
అవును,
ఇద్దరు ఒక ఇద్దరు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు కూడా రెండు శరీరాల్లో ఉన్న ఒక ప్రాణం లాంటి వారు అది.
డెఫినెట్లీ
ఎందుకంటే ఇలా చేసావు అలా చేసావు, నువ్వైతే అలా చేసావు, నేనైతే అట్లా చెయ్యను, ఇట్లాంటివి ఏమొద్దు. చక్కగా పర్జ్ కన్ఫెస్ టుగెదర్ అనుకోండి. ఇద్దరు కలిసి ఉండే అవకాశాలు కానీ అలాంటివి ఆ సందర్భాలు కానీ ఆ వాటంతట అవే ఎదురవుతాయి మనకి.
పెరుగుతాయి. ఓకే, అయితే ఇది ఎన్నిసార్లు చదవాలి అనేది ప్రధానమైన question వస్తుంది.
Switch word phrase twenty eight times morning, twenty eight times మధ్యాహ్నం, ట్వంటీ ఎయిట్ టైమ్స్ రాత్రి, మూడు పూట్ల.
రైట్.
అలాగే కాంటాక్ట్ కాంటాక్ట్ అనుకున్నప్పుడు మాత్రం తనని దృష్టిలో పెట్టుకొని తను కాంటాక్ట్ చేసింది అనుకొని ఇంకా తను వచ్చేసింది అనుకోను, లేకపోతే అతను వచ్చేసాడు అనుకోను, అట్లా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అది
సో అలా మనం మేనిఫెస్ట్ చేయటమే కదా, విజువలైజ్ విజువలైజ్ చేస్తూ మేనిఫెస్ట్ చేయడం మేనిఫెస్ట్ చేయటం.
మేనిఫెస్ట్ చేయడమే, ఊహించుకొని ఆ పని అయిపోయింది, అంతే ఊహించుకొని ఆ పని అయిపోయింది అని చెప్పి విజన్ ఏర్పరచుకోవడం.
రైట్ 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 అక్క. అయితే ఇదే స్విచ్ ఫ్రేజ్ ఇప్పుడు ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కనెక్ట్ ఎందుకో కట్ అయిపోయి ఉంటుంది కొన్నేళ్ల తర్వాత కొంతమంది.
మాట్లాడుకోరు, ఒక ఇంట్లో ఉండి మాట్లాడుకోకపోవడం అంటే అది దారుణమైన పరిస్థితి పద్మిని.
ఎగ్జాక్ట్లీ. అలాంటి వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుందా?
నీ మాటల్లోనే ఉంది పద్మిని స్విచ్ వర్డ్ ఫ్రేజ్, అది స్విచ్ వర్డ్ కనెక్ట్.
కనెక్ట్
కనెక్ట్ కనెక్ట్ కనెక్ట్ కనెక్ట్ అనుకోండి, మాట్లాడతారు. ఎదురుగుండా ఉన్నప్పుడు మాత్రం డివైన్ టుగెదర్ కనెక్ట్ చాలా బాగా పనిచేస్తుంది పద్మిని. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అస్సలు మాట్లాడని వాళ్ళు కూడా వచ్చి అన్నం పెట్టు అన్న సందర్భాలు ఉన్నాయండి. ఆ అన్నం పెట్టు అని అడిగేసరికి నాకు చాలా సంతోషం అనిపించిందండి నేను చెప్పిన వాళ్ళు ఉన్నారు.
నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా. అంతే కదా, ఏ భా సున్నితమైన రిలేషన్ ఎంతో దాన్ని కేర్తో హ్యాండిల్ చేయాలి.
వాళ్ళ మధ్యలో ఎవరు వెళ్ళలేరు పద్మిని. అలా వెళ్ళలేరు కాబట్టే, అలా వెళ్ళలేరు వెళ్ళకూడదు కాబట్టే మధ్యలోంచి కనీసం ఏది ఇవ్వనివ్వరు.
వెళ్ళకూడదు కూడా, అవును, మధ్య నుంచి నడవనివ్వరు.
భార్యాభర్తల మధ్య నుంచి ఏది ఇవ్వనివ్వరు, వస్తువు కూడా ఇవ్వకూడదు అని అంటారు.
అవును,
అంటే ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళొద్దు అని అసలు చెప్పిన వాళ్ళు మాత్రం, అవి చేసిన వాళ్ళు మాత్రం నిజంగా చాలా సునిశితంగా పరిశీలించి ఎంతో ముందు చూపుతో చెప్పినవి. నిజంగా చెప్పాలంటే అది ముందు చూపుతో చెప్పినవి అవన్నీ.
సనాతన ధర్మం వైభవం అది. అంతే, హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి అస్సలు ఎవరైనా దెబ్బలాడుకుంటుంటే కామ్గా ఉండి అట్లా కాదు ఇలా ఉండండి ఏ అని ఇద్దరిని అనాలి. నువ్వు తప్పు చేస్తున్నావు అమ్మాయి అని అతని ముందే అనకూడదు. ఏమయ్యా ఇదే నా పెళ్ళాన్ని చూసుకునే పద్ధతి అని చెప్పి తన ముందు కూడా అనద్దు.
రైట్ రైట్ అక్క.
అది
అయితే కొంతమంది switch words, okay switch words చేస్తారు, స్విచ్ ఫ్రేజెస్ యూస్ చేస్తారు. ఏదైనా రెమెడీ రూపంలో చేసుకునే విధంగా ఏదైనా చెప్పండి అనే వాళ్ళకి ఏదైనా చెప్తారు?
ప్రధానంగా నేను ఒక రెండు విషయాలు చెప్పాలి ఇందులో. చాలా భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండాలి అంటే కృష్ణుణ్ణి చాలా బాగా పూజించాలి.
<laughs>
నాకు నా మనసులో ఇది మొదలుపెట్టినప్పుడు ఒకటి చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు రెండోది కూడా చెప్పేస్తాను. ఒకటి ఏంటంటే నెమలిక తీసుకొని వచ్చుకోండి చక్కగా. అది నెమలిక తెచ్చుకోండి.
నెమలిక.
ఆ నెమలిక పై బయట పెడితే దుమ్మది పడిపోతుంది కాబట్టి ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో నెమలికను పెట్టేసి దానిపైన కుంకుమ భరిణ పెట్టండి. బొట్టు బిళ్ళే పెట్టుకోవడం కరువైపోతున్న ఈ రోజుల్లో కుంకుమ అని అంటే ఏం చేయలేను, పెట్టుకోవాలి కంపల్సరీగా.
పునిస్త్రీ కుంకుమ పెట్టుకోకపోవడం ఏంటి?
ఈ కుంకుమ ఆడ పక్కకు పెట్టు, బొట్టు పెట్టుకున్న వాళ్ళని ఇంతమందిని చూస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో మనం చెప్పుకుందాము, స్త్రీకి ఐదు మంగళకారకాలు కంపల్సరీ వేసుకోవాల్సినవి, కంపల్సరీ పెట్టుకోవాల్సినవి ఐదు వస్తువులు ఉన్నాయి. అది ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. కుంకుమ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా డివైన్ ఫీలింగ్ వస్తుంది మీకు. మిమ్మల్ని చూసిన వాళ్ళకి కూడా అమ్మవారిని చూసిన ఫీలింగ్ కలుగుతుంది మీరు కుంకుమ పెట్టుకుంటే.
కుంకుమ కుంకుమ ధారణ చేస్తే అమేజింగ్.
నేను ఇప్పటి నుంచి కాదు, నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అప్పటి నుంచే స్టార్ట్ చేశాను నేను కుంకుమ పెట్టుకోవడం. వెళ్ళేటప్పుడు కంపల్సరీ. మీకు విషయం తెలుసా, ఆ కుంకుమని చాలా రౌండ్గా చిన్నగా పెట్టుకోవడం కూడా ఆర్ట్.
<laughs> రైట్.
దాన్ని చక్కగా దగ్గరగా చేసి అది ఎప్పటికి సాయంత్రం వచ్చేటప్పుడు కూడా ఉండాలి అన్న ఆ దాంతో పెట్టుకోవడం అనమాట. ఇక కాలేజ్కి వెళ్ళినా కూడా సో కంపల్సరీ పెట్టుకోండి.
అవును.
కుంకుమ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఇక్కడ మనకి థర్డ్ I చక్ర ఉంటుంది, థర్డ్ I చక్ర అంటాం మనము. ఆ థర్డ్ I చక్రాకి మనం కుంకుమని పెడితే దానికి మన ఆ ఆ చక్రానికి మనం బలోపేతం చేస్తున్నాం. మీరు ఇలా పెట్టుకున్నారనుకోండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా ఇలా పెట్టుకున్నప్పుడు మన తగులుతుంది, మనకి ఆ చక్రానికి మన స్పర్శ అనేది తగులుతుంది, ఆటోమేటిక్గా ఇన్వోక్ అవుతుంది.
రైట్.
సో అది చాలా ఇంపార్టెంట్.
సో రోజు కుంకుమ అలా పెట్టుకోవాలి.
ఆ నెమలీకని చక్కగా రోజు కుంకుమ పెట్టుకోండి, చక్కగా సింధూరం పెట్టుకో.
సింధూరం.
అమ్మవారు ఇంత సింధూరం పెట్టుకుంటే చూసి ఎందుకమ్మా నీకు సింధూరం పెట్టుకున్నావు అంటే రాముల వారికి రక్ష అని చెప్పింది సీతమ్మవారు. హనుమంతుల వారు చూడండి మొత్తం సింధూరం అంతా ఒళ్ళుకి ఒంటికి పూసుకుని వచ్చేసారట ఆయన. అట్లా సింధూరం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
అయితే కుంకుమ చక్కగా నెమలీక మీద కుంకుమ భరణ పెట్టుకోండి.
ఎక్కడ పెట్టాలక్క నెమలికని?
డ్రెస్సింగ్ టేబుల్ మనం తయారయ్యే చోట ఒక గూడు అనేది ఉంటుంది. ఒకవేళ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది ఖచ్చితంగా ఈ రోజుల్లో, ఒకవేళ లేకపోతే గూడు అనేది ఉంటుంది. అయితే మనం దేవుడికి పెట్టిన కుంకుమ, పెట్టే కుంకుమ, మనం ధారణ చేసే కుంకుమ డిఫరెంట్గా ఉండాలి. చక్కగా ఒక శుక్ర ఈ ఆ ఏడు చక్రాల్ని స్వామి ఖచ్చితంగా మనం చ సాధన చేయాలంటే మన ఏడు చక్రాలు క్లెన్సింగ్గా ఉండాలి. ప్యూర్ సోల్ అవ్వాలి అని అంటే మనలో ఉన్న ఏడు చక్రాలు చాలా క్లీన్గా ఉండాలి. స్వామికి అవి సమర్పించినప్పుడు అందులో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయ్యి, అంటే భార్యాభర్తల సమస్యలు కూడా ఈ బ్లాకేజెస్ వల్ల అంటే ఎస్, మన మన పూర్వజన్మల పాప పుణ్యాల వల్లనే మన చక్రాలు కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ప్యూర్గా ఉంటాయి, అంతవరకు యాక్టివేట్గా ఉంటాయి, అంతవరకు ఇంప్యూర్గా ఉంటాయి.
యాక్టివేట్ అయ్యి.
దాన్ని మనం ఎలా చేసుకుందాం అనేది చెప్దాం. అయితే ఫస్ట్ చక్రాల గురించి చెప్పే ముందు కృష్ణుడికి దండం పెట్టుకొని మీ మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ముందు ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లం అయితే తప్పకుండా తీరుతుంది ఫ్లూట్ ఇస్తే అనమాట.
రైట్. ఒకవేళ ఫారెన్లో ఉన్న వాళ్ళైతే దండం పెట్టుకోవచ్చాక మేము ఫ్లూట్ ఇస్తాము.
ఇస్కాన్ టెంపుల్స్ ఎక్కడంటే అక్కడ ఉన్నాయమ్మా, స్వామి ఎక్కడ లేడమ్మా.
అవును, కృష్ణుడు ఇంకా అసలు అక్కడ.
అయ్యో వైభవోపేతంగా అసలు ఇంకా ఇక్కడ ఎక్కడ కూడా మనము అసలు మళ్ళీ అలాంటి అలంకరణ చూస్తామా ఎక్కడైనా? అసలు కృష్ణుని కృష్ణుని వైభవం చూడాలంటే ఇస్కాన్ టెంపుల్లో చూడాలి.
అమేజింగ్, అమేజింగ్, నిజమే.
అలాగే అలాగే చెప్తాము,
ఒకవేళ లేని పరిస్థితుల్లో దండం పెట్టుకోవచ్చా?
తప్పకుండా పెట్టుకోవచ్చు. మనకి చాలా ఉన్నాయి ఇంకా, నేను అవన్నీ చెప్పుకుంటూ వస్తాను. సౌందర్యలహరిలో ఏం చదువుకోవాలి, నారాయణీయంలో ఏం చదువుకోవాలి, ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటా. అయితే మనము ఇవన్నీ ఇవన్నీ మనకి పనిచేయాలి ఫస్ట్ అన్నప్పుడు ఆధ్యాత్మికంగా ఒక అడుగు ముందుకేసి భగవంతుడు అంటే భయంతో కాదు భక్తితో భక్తితో ఒక అడుగు ముందుకు వేయాలి.
భక్తితో
ఇవాళ నేను చెప్పిన తర్వాత రేపటి నుంచి ఎవరన్నా కుంకుమ బొట్టు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే ఒక్కళ్ళు పెట్టుకున్న మన వీడియోకి ఫలితం దక్కినట్టే.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఒక వీడియోకి కాదు, మన మాటకి విలువ వచ్చినట్టు.
<laughs>
వీడియో దేవుడు ఎరుగు.
అంతే అంతే
అదే వీడియో రూపంలోనే వెళ్తుంది అనుకోండి, బట్ then అది ఆచరణలోకి తీసుకురావాలి కదా.
ఆ! ఆ! ఆ!
రైట్ అక్క, Thank you అక్క, నమస్తే.
హ్మ్. నమస్తే.